తెలంగాణలో మరో రెండు ఆర్టీసీ బస్సు డిపోలను మంజూరు చేసినట్లు రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఆర్టీసీ వ్యవస్థలో పది పదిహేను సంవత్సరాల తర్వాత రెండు నూతన ఆర్టీసీ డిపోలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. revanth reddy నాయకత్వాన రవాణా శాఖ మంత్రిగా తనకు సంతృప్తి ఇస్తుందని తెలిపారు. నూతన ఉద్యోగ నియామకాలు, నూతన బస్సుల కొనుగోళ్లు, ఆర్టీసీ సంస్కరణలు, కార్మికుల సంక్షేమం, ప్రజల సౌకర్యార్థం జిల్లా కేంద్రాలుగా ఉన్న పెద్దపల్లి, ములుగు జిల్లాలోని ఏటూరు నాగారంలో రెండు నూతన ఆర్టీసీ బస్సు డిపోలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ రెండు ఆర్టీసీ డిపోలకు సంబంధించి నిన్న ఆర్డర్లు వచ్చాయన్నారు. ఈ సందర్భంగా సచివాలయంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రవాణా శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రాజుకు మంత్రి సీతక్క ధన్యవాదాలు తెలిపారు.
కాల వాంఛ ఏటూరు నాగారం ఏజెన్సీ ప్రాంత వాస్తవ్యులకు రవాణా సౌకర్యం లేక ఎన్నో కష్టాలు పడుతుంటే మా సోదరుడు ప్రభాకర్ అన్న గారు ప్రత్యేక చొరవ చూపి ఇవాళ మూడు రాష్ట్రాల సెంటర్గా ఉండేటువంటి ఏటూరు నాగారం కేంద్రంగా మరి బస్ డిపోని మంజూరు చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడు కూడా మా ఏజెన్సీ ప్రాంత, అటవీ ప్రాంత ప్రజలు గుండెల్లో గుర్తు పెట్టుకుంటారు. సమ్మక్క సారలమ్మ దీవెనలు కూడా మీకు తప్పకుంటాయని తెలియజేస్తాను. ఆడ మన
తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా ములుగు నియోజకవర్గంలో కొత్త మల్లంపల్లి మండలాన్ని ఏర్పాటు చేసినందుకు దేవాదాయ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సీతక్క ధన్యవాదాలు తెలిపారు. ఇదే విషయాన్ని Twitter ద్వారా పంచుకున్న సీతక్క తన ట్వీట్లో ములుగు నియోజకవర్గంలో కొత్త మల్లంపల్లి మండలాన్ని ఏర్పాటు చేసినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు వ్యక్తం చేసేందుకు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిశానని, ఇది మన ప్రాంతాన్ని సాధికారం చేసే అభివృద్ధిని ప్రోత్సహించే ఒక ముఖ్యమైన నిర్ణయం అని రాసుకొచ్చారు. రాష్ట్రంలో ప్రభుత్వ పరిధిలో ఉన్న హరిత హోటళ్లు మూతపడడానికి ప్రధాన కారణం గత బీఆర్ఎస్ ప్రభుత్వమేనని prohibition and excise, tourism, culture అదేవిధంగా ఆర్కియాలజీ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. ఇవాళ హుస్సేన్సాగర్‌లో అడ్వెంచర్ వాటర్ స్పోర్ట్స్‌ను ఆయన ప్రారంభించారు. కేరళ తరహాలో రానున్న రోజుల్లో తెలంగాణ టూరిజాన్ని అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. నదీ జలాలను పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని తెలిపారు. హుస్సేన్ సాగర్లోని జలాలు పూర్తిగా కలుషితమయ్యాయని, వాటిని శుద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు. టూరిజాన్ని గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై హరిత హోటళ్లు పూర్తిగా మూతపడ్డాయని ఆరోపించారు. ప్రభుత్వ వనరులను ప్రైవేటు వాళ్లకు లీజుకు ఇస్తామని మంత్రి జూపల్లి స్పష్టం చేశారు.
నాయకత్వంలో ఈనాటి ఈనాటి prajapalana ప్రభుత్వంలో టూరిజంను ప్రమోట్ చేసి, పెద్ద ఎత్తున ప్రమోట్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశ రాష్ట్రానికి ఆదాయం కూడా పెరిగే విధంగా ఎట్లయితే ప్రపంచ టూరిజమే ఆధారంగా ప్రపంచంలో ఉన్నత స్థాయిలో ఉన్నాయి, అట్లాగే మన దేశాన్ని చూసుకుంటే కూడా కేరళ మొట్టమొదటి రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం కేరళ రాష్ట్రంతో పోటీ పడాలి, అంతకంటే ఇంకా గొప్పగా ఈ యొక్క టూరిజం డెవలప్మెంట్ జరగాలని చెప్పని తెలంగాణ రాష్ట్రంలో గొప్ప గొప్ప నదీ జలాలు ఇలా హుస్సేన్ సాగర్ ఒకటే కాకుండా హుస్సేన్ సాగర్తో పాటుగా ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, వీటిలో కూడా పట్టణ అంటే hyderabad పట్టణ వాసులతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ వాతావరణం ఉండేటువంటి వాళ్ళు కూడా అన్ని వర్గాల ప్రజల్ని ఈ యొక్క పర్యాటకుల కేంద్రాలుగా అభివృద్ధి చేస్తూ వాళ్ళని అట్రాక్ట్ చేసేటువంటి విధంగా అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క ట్యాంక్ బండ్లో ఈ యొక్క వాటర్ స్పోర్ట్స్లో భాగంగా ఒక బోట్ రైడింగ్, అట్లాగే పిల్లలకు కూడా ఆహ్లాదంగా ఉండేటువంటి కింద ఒక సర్క్యులర్ స్థాయి, ఇట్లా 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 చాలా రకాల వాటర్ స్పోర్ట్స్ ఉన్నాయి. ప్రపంచంలో ఎన్ని రకాల వాటర్ స్పోర్ట్స్ ఉన్నాయో, ప్రపంచంలో ఎన్ని రకాల రాష్ట్రం నుంచి ఎక్కడ ఎక్కడెక్కడ పోతూ ఉంటారు, విదేశాలు పోతూ ఉంటారు, వాటన్నిటిని కూడా తెలంగాణ రాష్ట్రానికి రప్పించి పెద్ద ఎత్తున దీనికి. అయితే ఇక్కడ హుస్సేన్ సాగర్ చూసినప్పుడు ఇక్కడ బోటు బాగానే, బోట్ రైడింగ్ బాగానే ఉంది, కానీ వాటర్ను కూడా ప్యూరిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో నేను చాలాసార్లు విన్నా, గత ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వ నాయకులు చాలామంది మాట్లాడారు, దీని ఆ యొక్క హుస్సేన్ సాగర్ వాటర్ను నీళ్లు తాగడానికి పనికొచ్చే విధంగా డెవలప్ చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ వాసన దుర్వాసన వస్తూ ఉంది. అంటే సరే, ప్రభుత్వం ఏర్పడి కేవలం సంవత్సర కాలం జరిగింది, భవిష్యత్తులో దీన్ని కూడా టోటల్గా వాటర్ కూడా ప్యూరిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇలా నాగార్జున సాగర్, శ్రీశైలం, శ్రీశైలం అంటే సుమారుగా నూట అరవై కిలోమీటర్ల నిడివైనటువంటి వాటర్ బాడీ.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో ప్రజలను మోసం చేశారని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ఆరోపించారు. ఇచ్చిన హామీలు అమలు చేయమని ప్రశ్నిస్తే రేవంత్ ప్రభుత్వం తప్పుడు కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. ఎలాంటి ఆధారాలు లేకుండా మాజీ మంత్రి హరీష్ రావుపై కేసులు నమోదు చేయడం సరికాదన్నారు.
నిన్న చూసినామంటే చక్రధర్ గౌడ్ అనే ఒక వ్యక్తి, ఒక చీటర్, ఒక బ్లఫ్ మాస్టర్, పెద్ద ఎత్తున ఆయన పైన అనేక ఆరోపణలు, కేసులు ఉన్నటువంటి చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి మరి పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తే మరి harishrao గారు లాంటి సీనియర్ నాయకుని క్రెడిబిలిటీ, మరి ఎంతో నమ్మకము, విశ్వసనీయత ప్రజానాయకుడి పైన వారు అడిగేటువంటి వాగ్దాన మన revanth reddy గారు ఇచ్చిన వాగ్దానాలను ప్రశ్నిస్తూ ఉంటే వాటికి సమాధానం చెప్పలేక ఇలాంటి చక్రధర్ గౌడ్ లాంటి చిల్లరగాల్ని ఉసగల్పి కేసులు బుక్ చేసే ప్రయత్నం మరి కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారు చేస్తుండడానికి ఇలాంటి సందేహం లేదు. మరి మేము కూడా మరి అనేక అనేక ఆరోపణలు ఉన్నాయి. మా పార్టీ కార్యకర్తలు కలిసి మేము కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, మరి కేసులు బుక్ చేస్తారా అని పోలీసులు ప్రశ్నిస్తా ఉన్నాను ఈరోజు, ఎఫ్ఐఆర్ చేస్తారా అని ప్రశ్నిస్తా ఉన్నాను ఈరోజు. ఈరోజు చాలా స్పష్టంగా ఈ మధ్య కాలంలోనే revanth reddy గారి ముఖ్యమంత్రి గారి సొంత ఊరైనటువంటి కొండారెడ్డిపల్లిలో అక్కడ మాజీ సర్పంచ్ ఉన్నటువంటి ఎనభై ఐదేండ్ల సాయిరెడ్డి అనేటువంటి పెద్ద ఆయన నా చావుకు ప్రత్యక్ష కారణం ముఖ్యమంత్రి గారు, వారి కుటుంబ సభ్యులు, వారి తమ్ముళ్ళు అని చెప్పేసి బాహటంగా ఉత్తరం రాసి ఒక నోట్ ఇచ్చేసి చనిపోయిన సంగతి నేను ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. అది ఎఫ్ఐఆర్లో మరి ముఖ్యమంత్రి గారి పేరుందా, revanth reddy గారి పేరుందా, వారి సోదరుల పేరుందా, కేసు బుక్ అయిందా అని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా లగచర్లలో నిన్నగాక మొన్న ఈ మధ్యకాలంలో చూసినాం, అక్కడ ఉన్నటువంటి గిరిజనుల పైన వారి సొంత తమ్ముడే ఏదైనా సరే మేము ఖచ్చితంగా పెట్టి తీరుతామని చెప్పి రాత్రి అంతా కూడా అక్కడ ఉన్నటువంటి విద్యుత్ మొత్తం కూడా ఆపివేసి కరెంటు తీసేసి అక్కడ ఉన్నటువంటి గిరిజనుల పైనటువంటి దాడులు జరిపి అమానుషంగా ప్రవర్తించి గతంలో రజాకారులని వింటా ఉన్నాం, కానీ ఇప్పుడు రజాకారుల అవతారం ఎత్తినటువంటి వారి కుటుంబ సభ్యులపైన తిరుపతి రెడ్డి గారి పైన కేసు నమోదైందా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం.
మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు ఈ యొక్క పార్టీ కార్యాలయాన్ని ktr గారు, అదే రకంగా మా పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు పార్టీ కార్యాలయం ఓపెనింగ్ కార్యక్రమానికి. దానికి సంబంధించి జిల్లా నుంచి పెద్ద ఎత్తున మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ జిల్లా పార్టీ అధ్యక్షునిగా పిలుపునిస్తా ఉన్నాను. అదేవిధంగా తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది తారీఖు మనందరికీ తెలుసు, kcr గారు నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దీక్ష భూని తెలంగాణ రాష్ట్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలనే ఒక డిమాండ్తో మరి మనం ఆ రోజు ఇరవై తొమ్మిది నాడు
సీతాఫల మండిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలను కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పిల్లలకు పెట్టే మధ్యాహ్న భోజనాన్ని ఆమె పరిశీలించారు. భోజనం ఎలా ఉందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల ప్లేట్లో ఉన్న భోజనాన్ని ఆమె రుచి చూశారు. పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించేలా చూడాలని సూచించారు. కాసేపు విద్యార్థులతో ముచ్చటించారు. తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల మాటలు వినాలని, అనుకున్న లక్ష్యం వైపు అడుగులు వేయాలని విద్యార్థులకు సూచించారు. ఎలాంటి సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని ప్రిన్సిపాల్కి సూచించారు.
కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి మరో బిగ్ షాక్ తగిలింది. తనపై నమోదైన కేసులో కొడంగల్ కోర్టు రిమాండ్ విధించడాన్ని సవాల్ చేస్తూ ఆయన హైకోర్టులో ఇటీవలే క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే పది రోజుల క్రితమే పిటిషన్పై వాదనలు విన్న జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం తాజాగా నరేందర్ రెడ్డి దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది. కాగా లగచర్లలో ఫార్మాసిటీ భూసేకరణకు అభిప్రాయ సేకరణకు వెళ్లిన వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులపై దాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. హైడ్రా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణలో ప్రజలను భాగస్వాములు చేయాలని, వారి నుండి ఫిర్యాదులు స్వీకరించాలని నిర్ణయించింది. ఇందుకోసం ప్రతి సోమవారం హైడ్రా కార్యాలయంలో ఫిర్యాదులను స్వీకరణకు ఏర్పాటు చేయనున్నట్లు హైడ్రా చీఫ్ రంగనాథ్ తెలిపారు. వచ్చే ఏడాది నుంచి ప్రతి సోమవారం బుద్ధ భవన్లో ఫిర్యాదులు స్వీకరించనున్నట్లు చెప్పారు. ప్రభుత్వ స్థలాలు, చెరువులు, నాలాలు, పార్కుల ఆక్రమణలకు సంబంధించి ఫిర్యాదు చేయాలని ప్రజలకు సూచించారు. గడిచిన నలభై ఏళ్లలో హైదరాబాద్లోని నలభై ఐదు శాతం చెరువులు ఆక్రమణలకు గురయ్యాయని రంగనాథ్ చెప్పారు. చెరువులతో పాటు వాటిలోకి నీటిని సరఫరా చేసే కాలువలు కూడా ఆక్రమించారని వివరించారు. చిన్నపాటి వర్షాలకే హైదరాబాద్లోని పలు ఏరియాలు ముంపునకు గురవుతున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. బయోడైవర్సిటీ లేక్గా గుర్తింపు పొందిన అమీన్పూర్ చెరువు కూడా కబ్జాలకు గురైందని పేర్కొన్నారు. చెరువుల ఆక్రమణలను గుర్తించేందుకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఇప్పటి వరకు చెరువులను ఆక్రమించి నిర్మించిన రెండు వందల కట్టడాలను నేలమట్టం చేసినట్లు రంగనాథ్ వివరించారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసేందుకు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా కూకట్పల్లి హైదర్నగర్ డివిజన్కు చెందిన ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే కృష్ణారావు సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులను మోసం చేసిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రతి ఒక్కరికి అర్థమైందని, అందుకే మరలా తిరిగి సొంత గూటికి వస్తున్నారని అన్నారు. హైదర్నగర్ డివిజన్లో మంజూరైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను కూడా ఎమ్మెల్యే జరగకుండా ఆపుతున్నారని ఉద్యమకారులు శ్రీకాంత్, లక్ష్మీనారాయణ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుంది అనుకున్నాం, కానీ పూర్తి కావాల్సిన పనులే వాయిదా పడతాయని అనుకోలేదని అన్నారు.
గెలిచి కూడా మేము గెలిచి కూడా వన్ ఇయర్ అయింది. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక రైతులే కానీ, ఒక పింఛన్దారులే కానీ, ఇలా పింఛన్దారులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి వంద రోజుల్లో ఇలా పింఛన్దారులకు మనం మోసం చేసే ప్రయత్నం చేశారు. అది కూడా జనవరిలో ఇవ్వలేదు పింఛన్లు, ఆగస్టులో కూడా పింఛన్లు ఇవ్వలేదు. సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇలా ప్రజలకు వచ్చే హక్కును దాన్ని మీరు ఇవ్వలేకుండా నిరుపేదలైనటువంటి పింఛన్దారులందరూ కూడా ఎగగొట్టే ప్రయత్నం చేశారు. అదేవిధంగా రైతులకు రైతు బంధు నాటేసేటప్పుడు ఇచ్చేటప్పుడు రైతు బంధు కూడా మీరు ఈరోజు రైతు బంధు ఇవ్వకుండా వన్ ఇయర్ అయిపోయింది, కాలాపం చేసుకుంటాం, మళ్ళీ మేము మన సంక్రాంతి తర్వాత ఇస్తున్నటువంటి ప్రయత్నం. రైతు రుణమాఫీ అది సుమారుగా ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఏడు వేల ఐదు వందల కోట్లకి పరిమితం చేసి అది కూడా ప్రజల మోసం చేసే ప్రయత్నం చేశారు. అందుగురించే ప్రజలందరూ కూడా ఒకతాటి మీదకి వచ్చి ఏదైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత పోయినటువంటి వాళ్ళు కూడా ఈరోజు అయ్యి ఆ రోజున kcr నాయకత్వంలోనూ కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా కొండపోచమ్మ కానీ మల్లన్న సాగర్ ద్వారా బ్రహ్మాండమైనటువంటి వాతావరణం వచ్చి hyderabad నగరానికి నీళ్ళు వచ్చినాయని చెప్పి ఇలా ప్రజలు ఎంతో హర్షిస్తూ ఉన్నారు. నేను నిన్ననే కొన్ని హాస్పిటల్ పోతే ఒక్క దగ్గర కూడా కనీసం గోళీ లేనటువంటి పరిస్థితి నేను చూశాను. అందుకొరకే ఈరోజు శ్రీకాంత్ అస్వంటి వారు, కూకట్పల్లి డివిజన్కి సంబంధించినటువంటి అధ్యక్షుడు, శేర్లింగంపల్లికి సంబంధించిన అధ్యక్షుడు లక్ష్మీనారాయణ గాని అలా ఆధ్వర్యంలో ఈరోజు యాభై ఆరు మంది మళ్ళీ తిరిగి మేము టీఆర్ఎస్ పార్టీతో అభివృద్ధి జరుగుతుంది, సాధ్యమైంది అన్నటువంటి ఆలోచనతో ఇలా మా పార్టీ రావడం అనేది వాళ్ళ స్వాగతం పలుకుతా ఉన్నాం. ప్రజల పక్షాన టీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి ఉంటుంది, ప్రజల పక్షాన నిలబడుతుంది, అన్ని వర్గాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. నిన్ననే
మరి ఒకటి విషయం చెప్పదలుచుకుంటున్నాను, గత తొమ్మిది సంవత్సరాలు కూడా మేము టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నప్పుడు అరకపూడి గాంధీ అనేటువంటి వ్యక్తి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఆయన కేవలం ఒక వర్గానికి మాత్రమే ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ప్రజల వద్ద మళ్ళీ వివక్ష చూపిస్తూ తెలంగాణ ఉద్యమకారులు ఆయన ప్రవర్తనను బట్టి అందరు కూడా పార్టీ వీడిర్రు. మళ్ళీ ఎప్పుడైతే మాధవరం కృష్ణారావు గారు మరి యొక్క ఇన్ఛార్జ్గా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో తీసుకోవడం జరిగిందో మళ్ళీ తిరిగి నాలాంటి ఉద్యమకారులు అందరూ కూడా ఆయన నాయకత్వంలో పనిచేయడానికి ఉద్దేశంతో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలో మేము తిరిగి చేరుతా ఉన్నాం. మళ్ళీ ఇదొక్కటే కాదు, కేవలము మరి అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు కూడా అరకపూడి గాంధీ గారు మరి హైదర్నగర్, రామనేశ్వర్, నందమూరి నగర్, హైదర్నగర్ డివిజన్ పట్ల ఒక వివక్ష చూపిస్తా ఉన్నాడు. హైదర్నగర్ మెయిన్ రోడ్లో మరి యాక్సిడెంట్ అయ్యి దాదాపు పదకొండు మంది చచ్చిపోయారు. గత ghmc ఎలక్షన్లో నేను టీఆర్ఎస్ పార్టీ రెబెల్గా వేసినప్పుడు మరి కే ktr గారు స్వయంగా నాతో మాట్లాడి ఫూట్ ఓవర్ బ్రిడ్జ్ మరి గవర్నమెంట్ స్కూల్ నిర్మిస్తామని చెప్పేసి, అదేవిధంగా హైదర్నగర్లో చెరువులో మరి కాలుష్యం అవుతుంది, ఆ డ్రైనేజ్ వాటర్ ఫ్లో అవుతుందని చెప్పి చెప్పినప్పుడు మరి ఆ విషయాలు అన్నింటిలో కూడా ఆయన హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చిన తర్వాత కూడా శాంక్షన్ అయిన దాన్ని కూడా ఆయన అక్కడ వేయకుండా మరి ఇప్పటి వరకు కూడా ఆపుతా ఉన్నాడు. ఒకటే కారణం ఏంటంటే ఆ ఏరియా ఆ రోజు ఆ ghmc ఎలక్షన్లో నేను డిమాండ్ చేసిన అది కనుక వేస్తే మరి పేరు మాకు వస్తుంది అన్నటువంటి ఒక దురుద్దేశంతో శాంక్షన్ అయిన అన్ని పర్మిషన్స్ వచ్చినాయి. మెట్రో బార్ పర్మిషన్ ఇచ్చిర్రు, మరి ట్రాఫిక్ పోలీస్ పర్మిషన్ వచ్చింది, జేఎన్టీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
కుషాయిగూడ డిపోలో కార్తీక మాస వనభోజనాల కార్యక్రమం ఘనంగా జరుపుకున్నారు. ఇందులో భాగంగా కుషాయిగూడ డిపోలో ఉన్న సిబ్బంది అందరూ పాల్గొని musical chair, chess, carrom boards, అదేవిధంగా రంగోలీ మొదలైన ఆటలు ఆడి వారి యొక్క కుటుంబ సభ్యులతో సహా ఈ కార్యక్రమంలో సిబ్బంది అందరూ పాల్గొన్నారు. కార్తీక మాసం సందర్భంగా ఎండి సజ్జనార్ పిలుపు మేరకు అన్ని డిపోలలో కార్తీక వన మహోత్సవం జరుపుకుంటున్నారు. దాదాపు మూడు వందల మంది సిబ్బంది, సూపర్వైజర్లు, కండక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్లు వారి భాగస్వామ్యంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని డిపో మేనేజర్ తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో వనభోజనాలు కార్యక్రమము అన్ని డిపోల్లో జరుపుకోవడం జరుగుతుంది. ఇది మా గౌరవ ఎండి గారి ఆదేశాల మేరకు మా వారి యొక్క ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని డిపోల్లో జరుపుకున్నాము. అదేవిధంగా ఈరోజు కుషాయిగూడ డిపోలో కూడా మేము ఈ వనభోజనాల కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిపోలో ఉన్న సిబ్బంది మరియు వారి సతీమణులు, వాళ్ళ భార్యలు, వాళ్ళ భర్తలతో అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వివిధ రకాల ఆటపాటలతో అందరూ వారి యొక్క చిన్నతనంలో చిన్నతనాన్ని గుర్తు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యారు. ప్రతిరోజు పని ఒత్తిడిలో ఉండే ఆర్టీసీ సిబ్బంది ఒకరోజు ఇటువంటి కార్యక్రమాలతో వాళ్ళు ఒత్తిడి నుంచి బయటికి వచ్చి అన్ని కార్యక్రమంలో పాల్గొనడం, సోదర భావాన్ని పెంపొందించే విధంగా అందరూ కలిసిమెలిసి ఉండడానికి ఇదొక ప్రతీకగా నిలుస్తుంది. ఈ అవకాశాన్ని కల్పించిన మా ఎండి గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపి తెలియజేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో ఉదయం భూ ప్రకంపనలు భయాందోళనకు గురిచేశాయి. ములుగు కేంద్రంలో వచ్చిన ఈ భూకంప ప్రభావంతో దాదాపు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల వ్యాసార్థంతో భూమి ఐదు సెకండ్ల దాకా కంపించింది. ఈ నేపథ్యంలో భూ ప్రకంపనలకు గల కారణాలపై ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు స్పందించారు. భూకంప తీవ్రత ఆరు వరకు ఎలాంటి ప్రమాదం లేదని ఎన్జీఆర్ఐ సైంటిస్ట్ డాక్టర్ శేఖర్ తెలిపారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో భూప్రకంపనలు కామన్ అని చెప్పారు. మళ్లీ భూప్రకంపనలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వెల్లడించారు. అయితే తమ అంచనా ప్రకారం భూప్రకంపనల తీవ్రత ఆరుకు మించకపోవచ్చునని అభిప్రాయపడ్డారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భద్రాచలంలో అత్యధికంగా ఐదు పాయింట్ ఏడు తీవ్రతతో నమోదైందని తెలిపారు. భూప్రకంపనలతో భయాందోళనలు చెందాల్సిన అవసరం లేదని చెప్పారు.
నమస్తే అండి. ఈరోజు ఆ, మో పొద్దున్న ఉదయం ఆ, సే- ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు రికార్డ్ అయిన ఎర్త్క్వేక్ ములుగు ఏరియా నుంచి వచ్చినట్లు ఆ, మేము ఐడెంటిఫై చేసాం. సో ఇది రిజిస్టర్ రిజిస్టర్ స్కేల్ మీద ఫైవ్ పాయింట్ జీరోగా మ్యాగ్నిట్యూడ్గా రికార్డ్ అయింది. సో ఈ ఏరియా నుంచి ఇంతకుముందు కూడా ఉన్నాయి, ఆల్రెడీ ఎర్త్క్వేక్స్ ఉన్నాయి, టూ త్రీ మ్యాగ్నిట్యూడ్ రెగ్యులర్గా వచ్చేదే. ఆ, ఈ- ఈ- ఇక్కడ ఈ రేంజ్లో అంటే five point seven nineteen sixty nine Bhadrachalam earthquake పెద్దది, దాని తర్వాత ఇది ఫైవ్ మ్యాగ్నిట్యూడ్, తర్వాత నైన్టీన్ ఎయిటీ త్రీలో ఒకటి మ్యా మ్యాగ్నిట్యూడ్ క్లోజ్ టు ఫైవ్ వచ్చింది మేడ్చల్ మేడ్చల్ రీజియన్లో. సో ఈ ఏరియా వచ్చేసి జోన్ త్రీలో ఉంది, seismic zone three. Zone three అంటే మామూలుగా ఆ, అక్కడ ఉన్న జియాలజీ స్ట్రక్చర్ ఫాల్ట్స్ అన్నీ స్టడీ చేసిన తర్వాత ఈ రీజియన్ జోన్ త్రీగా ఐడెంటిఫై చేశారు. జోన్ త్రీ అంటే మనం ఐదు నుంచి ఆరు మ్యాగ్నిట్యూడ్ వరకు ఎర్త్ ఎర్త్క్వేక్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. మిగిలిన ప్రాంతం జోన్ టూలో ఉంది. జోన్ టూ అంటే స్టార్టింగ్ జోన్ అనమాట. అది మ్యాగ్నిట్యూడ్ ఫైవ్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది hyderabad ఈ చుట్టుపక్కల ఏరియాలు అనమాట. So next zone four and five అనేది మన హిమాలయస్, గుజరాత్ ఏరియాస్లో ఉన్నాయి, అండమాన్ ఏరియాలో ఉన్నాయి.
హైద హై- ఆ, hyderabad పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఫీల్ అయ్యారో ఆ ఎర్త్క్వేక్, ఆ మ్, ఇప్పుడు ములుగు ఎర్త్క్వేక్ ఫలితంగానే ఆ వేవ్స్ ట్రావెల్ అవుతున్నప్పుడు ఫీల్ అయిందే. కానీ ఇక్కడ స్పెషల్గా ఇక్కడ కొత్తగా ఏం ఎర్త్క్వేక్స్ అయితే ఏం లేవు hyderabad చుట్టుపక్కల. ఈరోజు ఈరోజు అయిన ఎర్త్క్వేక్ ఆ వేవ్స్ ఇక్కడ ఫీల్ అయ్యారు. అవి కొన్ని కొన్ని ఏరియాలో సాఫ్ట్ సాయిల్, సాఫ్ట్ సెడిమెంట్ ఉన్న ఏరియాస్లో ఎక్కువ యాంప్లిఫై చేస్తాయి కాబట్టి అవి ఎక్కువ ఫీల్ అయ్యి ఉండొచ్చు కొన్ని కొన్ని ఏరియాలో. కాకపోతే ఈ magnitude two three hundred kilometers వరకు ఫీల్ అవుతారు. ఆ వేవ్స్ అంత దూరం ట్రావెల్ అవుతాయి.
ఇప్పుడు మొత్తం ఎన్ని కిలోమీటర్ మేర వచ్చింది సార్?
అంటే ఎంత ఎంత డెప్తా? సో ఇది మా ఎస్టిమేషన్ ప్రకారం ఇప్పుడు around ten kilometers below the surface అనమాట. భూమి లోపల టెన్ పది కిలోమీటర్ల లోతులో వచ్చినట్టు.
N G R I C S I R N G R I जो है सैंतीस सी एस I R का लेबोरेटरी में एक है। ये जो लेबोरेटरी है इसको नेशनल जियोफिजिकल रिसर्च लेबोरेटरी, इसमें हम लोग अर्थक्वेक का भी स्टडी करते हैं। तो तेलंगाना में जो अर्थक्वेक आया वो सुबह सात बजकर सत्ताईस मिनट में, ये चार दिसंबर को, तो हम लोगों का कुछ स्टेशंस है अराउंड दस के आसपास, वो दस स्टेशन का डाटा यहाँ पर आता है थ्रू सैटेलाइट, और हमारे साइंटिस्ट लोग इसको एनालाइज करने के बाद अर्थक्वेक के बारे में पता चलाया। तो ये अर्थक्वेक जो है मैग्नीट्यूड फाइव का है, फाइव के मैग्नीट्यूड, और ये जो है तेलंगाना का मेडाराम मुलुगु डिस्ट्रिक्ट में हुआ है, जो hyderabad से करीब करीब दो सौ या दो सौ पचास किलोमीटर के आसपास है। तो ये मैग्नीट्यूड इसका इतना ही हम लोग का पास अभी तक जान पहचान जो भी जानकारी है, है ये अर्थक्वेक जो है वो गोदावरी रिफ्ट बेसिन में हुआ है। ये एक गोदावरी प्रणहिता रिफ्ट बेसिन बोलते हैं इसको। और ये हालांकि ये वीक जोन होता है, इंडियन प्लेट के ऊपर बहुत सारा प्लेसेस है जो वीक जोन कहलाता है हम लोग। एक तो हिमालय है जो काफ़ी ईस्ट से वेस्ट, पूर्व से पश्चिम तक का काफ़ी बड़ा एक कन्वर्जेंट मार्जिन है, जहां अर्थक्वेक हमेशा माइनर अर्थक्वेक हमेशा होता रहता है। तो ये भी एक वीक जोन है। लेकिन यहाँ पर इस तरह का मैग्नी मॉडरेट अर्थक्वेक जो है पहले बहुत कम देखा जाता है। जो फर्स्ट जो है five point seven magnitude earthquake nineteen sixty nine में देखा गया था, वो मिला था। उसके बाद आज जो है फाइव मैग्नीट्यूड अर्थक्वेक आया।
తెలంగాణలో కౌలు రైతులను రెండు వేల పదకొండు చట్ట ప్రకారం గుర్తించాలని, అన్ని పథకాలను కౌలు రైతులకు అందించాలని డిమాండ్ చేస్తూ ఇందిరాపార్కు ధర్నా చౌక్లో సంయుక్త కిసాన్ మోర్చా, ఐదు సంఘాల వ్యవసాయక, కార్మిక, కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో కౌలు రైతుల పబ్లిక్ హియరింగ్ నిర్వహించారు. ఈ సమావేశానికి వివిధ జిల్లాల నుండి వచ్చిన కౌలు రైతుల బాధిత కుటుంబాలు హాజరయ్యారు. మహిళా రైతుల హక్కుల జాతీయ వేదిక కన్వీనర్ రుక్మిణి రాయి, ప్రొఫెసర్ హరగోపాల్, సీనియర్ సంపాదకులు డాక్టర్ కె శ్రీనివాస్, వివిధ సంఘాల నేతలు పస్య పద్మ, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
రైతుల బ్రతుకులు మారడం లేదు అనేది మనం మన సమస్య ఇందిరా పార్క్ దగ్గర చెప్పుకోవడానికి మీరు వచ్చారు.
మేమేం చేయగలమో చెప్పం కా చెప్పలేం, కానీ జ్యూరీ సభ్యులుగా మీరు ఇక్కడ చెప్పిన సమస్యలు ఏవైతున్నాయో అవి మరింత ప్రజల దృష్టికి తీసుకురావడానికి, విశాల సమాజానికి చెప్పడానికి తప్పకుండా జ్యూరీ సభ్యులు ప్రయత్నం చేస్తారు. రెండవది, ప్రభుత్వానికి ఇవాళ వ్యవసాయ కమిషన్ ఒకటి వేశారు. ఆ వ్యవసాయ కమిషన్ దృష్టికి జ్యూరీ సభ్యులుగా మేము వెళ్ళి మీ తరఫున మేము తప్పకుండా మాట్లాడతాం. మూడవది, నిజానికి సమస్యలు ప్రభుత్వానికి తెలియని కాదు. ఇక్కడ జ్యూరీ సభ్యులు ఇచ్చేటువంటి నిర్ణయం ఏదైతుందో revanth reddy గారు.
నేరేమెట్ మల్లన్న గుడిలో కందుకూరి మహేష్ ఆధ్వర్యంలో శిఖర ప్రతిష్ఠ కార్యక్రమం శాస్త్రోక్తంగా వేదమంత్రాల మధ్య నిర్వహించారు. పద్దెనిమిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో భక్తాంజనేయ స్వామి, మల్లన్న స్వామి, ఎల్లమ్మ తల్లి ఇక్కడ వెలిసినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ఇక్కడ వ్యవసాయం చేస్తుండగా ఈ దేవతలు బయటపడడంతో పద్దెనిమిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో కందుకూరి లక్ష్మీ నరసింహ అనే అతను ఆయన సొంత డబ్బులతో దేవాలయం నిర్మించినట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. అప్పటి నుండి ఆయన వారసులు ఈ ఆలయాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. శిఖర ప్రతిష్ఠ సందర్భంగా ఆలయంలో యాగాలు, హోమాలతో పూజలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు.
వ్యవసాయం చేస్తున్న సందర్భంలో వ్యవసాయంలో సాక్షాత్తుగా భక్తాంజనేయ స్వామి, మల్లన్న స్వామి, ఎల్లమ్మ బయటపడ్డారట. తద్వారా ఈ గుడి చరిత్ర చెప్పడం ఎందుకు జరుగుతోందంటే, ముఖ్యంగా ఈ గుడి చరిత్రలో ప్రధానంగా దేవతలు అంటే ఎలా ఉంటారో చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా దేవతలు ఎక్కడైతే స్వయంగా వెలుస్తారో అక్కడ అత్యంత దివ్యశక్తి ప్రసరిస్తుందని చెప్తోంది శాస్త్రం. అందువల్ల ఆవిడ సాక్షాత్తుగా పద్దెనిమిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో కందుకూరి లక్ష్మీ నరసింహ గారు ముఖ్యముగా ఆ దేవతల్ని వెలుగతీసి ఆ దేవతలకి వారి పుట్టింటి వారి దగ్గర నుంచి వచ్చిన డబ్బు చేత దేవాలయాన్ని వారి శక్తి కొలది నిర్మించి ఉంచారట. వారి మునిమనవడైనటువంటి కందుకూరి మహేష్ గారు ప్రధానంగా ఈ దేవాలయంలో ఈనాడు శిఖర ప్రతిష్ఠ ఆచరించారు. ఈ శిఖర ప్రతిష్ఠ ముఖ్యంగా మూడు రోజులు ఆచరించబడింది. ఎంతో వైభవపేతంగా చక్కగా యాగశాల నిర్మాణం చేశారు. నిత్యము ఈ దేవాలయంలో గోసేవన చేస్తున్నారు. గోదేవతలోనే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారట. ఎవరా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అనగా పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది సూర్య భగవానులు, ఎనిమిది మంది అష్టవసువులు, ఇద్దరు అశ్విని దేవతలు, మొత్తం ముప్పై మూడు మంది. వారి ఒక్కొక్కరికి ఒక్కో కోటి సైన్యం ఉంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారట. అందులో ఇటువంటి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఒక్క గోవు లోపలే ఉంటారట. అటువంటి గోవును నిత్యము సేవిస్తున్న వారి యొక్క వంశము, ఆ గోసేవ ఎక్కడ జరుగుతుందో దాని చుట్టుపక్కల బ్రాహ్మణులు ఎక్కడైతే పూజించబడతారో ఆ యొక్క గ్రామం అంతా కూడా అభివృద్ధి కలుగుతుందని చెప్తోంది శాస్త్రం.
మల్కాజ్గిరి నియోజకవర్గంలోని యాప్రాల్ నేరేడ్మెట్ డివిజన్ పరిధిలో అక్రమ కట్టడాలపై టౌన్ ప్లానింగ్ ఉక్కుపాతం మోపారు. మల్కాజ్గిరి నియోజకవర్గం యాప్రాల్ నేరేడ్మెట్ డివిజన్ పరిధిలోని మెయిన్ రోడ్డుకు ఇరువైపులా ఫుట్పాత్లు ఆక్రమించిన అక్రమ షెడ్లు, నేమ్ బోర్డులను టౌన్ ప్లానింగ్ అధికారులు తొలగించారు. రోడ్డును ఫుట్పాత్లు ఆక్రమిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని అధికారులు హెచ్చరించారు.
అరే, ఆ నెత్తి వదిలేను. అది ఎట్లయినా ఇరిగిపోయే పని. ఆ చేయండి, తీసుకో.